నమస్కారము. గౌరవనీయులైన కలెక్టర్ సభ్యులందరికీ, సార్లకి, మేడంలకి, పేరెంట్స్ జరుపుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము మేము. ఇది ఒక హాఫ్ అన్ అవర్లో ఇది అయిపోయిన తర్వాత మేము వేరే మీకోసమే మీ సేవకి వెళ్తే ఇదేంటి అదేంటి అంటుండే. ఇప్పుడు మా మీ సేవ క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. మన అన్ని డౌట్స్ని క్లియర్ చేసిండ్రు మాకు. మనీ కూడా దీంతో అంటే సార్ మేము రావాలి వెళ్ళాలి అంటే thank you so much sir.
ఈ అంశాన్ని ఇంకొకరు పేరెంట్స్ ఎవరైనా
నుంచి ఆధార్ కార్డు ఇవ్వండి సార్. ఈ అమ్మాయికి ఫ్రెష్గా మొన్న మన క్యాంపుల్లో ఆధార్ కార్డు ఇచ్చారు సార్.
కూడా
ఉన్నారా?
రైట్ అమ్మా, thank you. Parent ఎవరు?
హెచ్ఎం మేడం గారు, శశికళ మేడం గారు, పేరెంట్ గారు, శ్రీవల్లి రెడీ ఉండాలి.
రైట్.
శ్రీ దివాకర్ సాక్షి వాళ్ళ పేరెంట్స్ వస్తే కూడా రావాలి.
నెక్స్ట్
మీనాక్షి,
LRPD
Sheikh Arhan.
Pandit Jawaharlal Nehru గారు India's first prime minister and independence సంబంధించిన కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేశారు. వారికి పిల్లలతో చాలా ప్రేమ, ఎడ్యుకేషన్ పైన చాలా ప్రేమ. ఆ రెండో సందర్భంగా మళ్ళీ మనం వారికి ప్రతిరోజు కూడా స్మరించుకొని వారు ఏవైతే దశా దిశ చూపించారో పిల్లలు కానీ పేరెంట్స్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ కూడా ప్రతిరోజు కూడా పాటించుకోవాలి నేను అందరికీ కోరుతూ పిల్లలందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి బాల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. యాక్చువల్గా అడల్ట్లో కూడా ఏమంటామంటే every person there will be a child అంటామా? हर किसी के बीच में भी एक बच्चा होता है, हर किसी के दिल में भी कहीं ना कहीं एक बच्चा छुपा रहता है. तो हम सबको ही एक्चुअली चिल्ड्रंस డే శుభాకాంక్షలు मैं देता हूँ. అడల్ట్స్ भी हो गए, అడల్ట్స్ కూడా కావచ్చు, పిల్లలు కూడా కావచ్చు, అందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఈ రోజు మనం ఈ 15th October నుంచి మనం సుమారుగా 1 మంత్ ఎగ్జాక్ట్ గా చూసుకుంటే మళ్ళీ 15th October నుంచి 14th November, so 1 month మనం ఈ ఇంటిగ్రేటెడ్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. సో ఈ రోజు ఎవరైతే ఆ ఇంటిగ్రేటెడ్ క్యాంప్స్ లో అటెండ్ అయ్యి మరి వారికి కొత్త ఆధార్ కావచ్చు, ఆధార్ కరెక్షన్స్ కావచ్చు, లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ బర్త్ కావచ్చు, కొత్త బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, రెసిడెన్స్ సర్టిఫికేట్ కావచ్చు, అంటే ఇటువంటి ఏవైతే పిల్లలకి ఇప్పుడు అపార ఐడి ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళకి ఎప్పుడైనా స్కాలర్షిప్స్, దీంతో పాటు ఎంప్లాయ్మెంట్, అవి అన్నిటికీ అవసరం పడతాయి. తర్వాత గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అన్నిటికీ అవసరం పడతాయి. సో చాలా ఉపయోగం యాక్చువల్గా పిల్లలకి ఇప్పటి నుంచి కానీ అడల్ట్ కానీ పేరెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి ఈ సర్టిఫికెట్స్ అంటే చాలా అవసరం. సో మనకి అంటే ఎట్లా ఇది ఆలోచన వచ్చింది అంటే, ఒకటేమో అపార్ ఐడిలో కొంత వెనక ఉన్నాం. సో అపార్ ఐడి ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటే ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో సాల్వ్ చేసుకోగలిగితేనే మళ్ళీ అపార్ ఐడి జనరేట్ చేయగలుగుతాం.